hyderabad మహానగరంలో రియల్ ఎస్టేట్ రంగం వేగంగా దూసుకెళ్తుందని HMDA commissioner Sarfaraz Ahmed అన్నారు. రియల్ ఎస్టేట్ పడిపోయిందని వస్తున్న వార్తల్లో ఎలాంటి వాస్తవం లేదని స్పష్టం చేశారు. హెచ్ఎండిఏ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్క్రీన్ ద్వారా వర్చువల్ చిట్చాట్లో ఆయన పలు విషయాలను వెల్లడించారు. హైడ్రా వల్ల రియల్ ఎస్టేట్ తగ్గింది అనడం అబద్ధమని చెప్పారు. గత ఏడాది రియల్ ఎస్టేట్ రంగం వృద్ధిలో hyderabad గణనీయంగా వేగంగా పురోగతిని కనబర్చిందని తెలిపారు. అభివృద్ధి విధానాలు విదేశీ పెట్టుబడులకు ఊతమిస్తాయని చెప్పారు.
That SRDP, we have 6 flyovers yet to be completed. So those flyovers we are taking lot of reviews and we are ensuring that they get completed, because there are about 6. Yeah, just you can add those flyovers. Just there are 6 of them. Basically, first is this Aramghar Zoo Park flyover. Second is Gachibowli Shilpa Layout flyover. There are two. One is Falaknuma flyover and Shastripuram flyover. These two flyovers, our portion is completed. Only the railway portion is, the middle railway portion is projects. That SRDP, we have 6 flyovers yet to be completed. So those
office space occupancy పెరుగుదల, రెసిడెన్షియల్ అమ్మకాలలో పెరుగుదల వంటి అంశాలు పెరుగుతున్న రియల్ ఎస్టేట్ రంగానికి గొప్ప బలాన్ని ఇచ్చాయని అన్నారు. భారతదేశంలో వేగంగా అభివృద్ధి చెందుతున్న రియల్ ఎస్టేట్ మార్కెట్లలో hyderabad ఒకటిగా వేగంగా ఉద్భవించిందన్నారు. ఈ ఏడాది ప్రథమార్థంలో 58,481 కోట్లలో హౌసింగ్ విక్రయాల విలువల్లో hyderabad ఐదేళ్ల గరిష్టాన్ని నమోదు చేసిందన్నారు. జూన్ 2024లోనే నగరంలో 4,288 కోట్ల విలువైన నివాస ఆస్తుల విక్రయాలు నమోదయ్యాయి. ప్రపంచ పెట్టుబడిదారులకు పెట్టుబడి గమ్యస్థానంగా తమ సామర్థ్యాన్ని ప్రదర్శించడంలో తెలంగాణ చాలా బాగా పనిచేస్తుందని తెలియజేశారు.